రంగారెడ్డి జిల్లా ఎల్బీనగర్ డీసీపీ అనురాధ చైన్ స్నాచింగ్ సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఎల్బీనగర్ పరిధిలో మూడు చైన్ స్నాచింగ్లు జరిగాయని తెలిపారు. పోలీసులు మూడు టీంలు ఏర్పాటు చేసి ఇద్దరు నిందితులను ఢిల్లీలోకి అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. అక్షయ్ కుమార్ శర్మ అనే నిందితుడిపై మొత్తం ఇరవై ఒక్క కేసులు ఉన్నాయన్నారు. మరో నిందితుడు రోహిత్ పై పదమూడు కేసులు ఉన్నట్టు తెలిపారు. నిందితుల దగ్గర నుండి దాదాపు పదకొండు తులాల బంగారంతో పాటు రెండు సెల్ ఫోన్స్ స్వాధీనం చేసుకున్నారు.
పదిహేడో తారీఖు రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి టెన్ ట్వంటీ వరకు ఎల్బీ నగర్ జోన్లో త్రీ పోలీస్ స్టేషన్స్ లిమిట్స్లో ఒక త్రీ చైన్ స్నాచింగ్లు, ఇంకొక అటెంప్ట్ రిపోర్ట్ కావడం జరిగింది. ఇది ఇమ్మీడియట్గా ఈ అఫెన్సెస్ రిపోర్ట్ కాగానే కమిషనర్ ఆఫ్ పోలీస్ మల్కాజ్గిరి సార్కి ఇన్ఫార్మ్ చేసి టీమ్స్ ఫామ్ చేసి ఇమ్మీడియట్గా ఫర్ ఫర్దర్ స్నాచింగ్ని ప్రివెంట్ చేయడానికి అండ్ ఆల్సో డిటెక్షన్ ఆఫ్ ఈ స్నాచింగ్ కేసెస్కి ఎఫర్ట్స్ కోసము త్రీ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ three teams available technical evidences and other evidences ఆధారంగా ఇద్దరి ఎక్యూజ్ని ఢిల్లీలో అప్రిహెండ్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు స్నాచింగ్ అఫెండర్స్ ఒకరి పేరు అక్షయ్ కుమార్ శర్మ, ఇంకొక అతను రోహిత్. వీళ్ళిద్దరూ ఢిల్లీకి చెందిన వాళ్ళు అక్యూజ్డ్. ప్రీవియస్గా వీళ్ళ మీద అక్షయ్ కుమార్ శర్మ మీద ఇరవై ఒక్క స్నాచింగ్ అఫెన్సెస్ అండ్ ఈ రోహిత్ అనే అతని మీద పదమూడు స్నాచింగ్ అఫెన్సెస్ ఢిల్లీ అండ్ మహారాష్ట్ర నాగ్పూర్లో కేసెస్ రిజిస్టర్ అయి ఉన్నాయి. అండ్ మన దగ్గర మన మల్కాజ్గిరి కమిషనరేట్ అండ్ హైదరాబాద్ కమిషనరేట్ లిమిట్స్లో టోటల్ నైన్ కేసెస్ వీళ్ళ మీద ఉన్నాయి. ఈ ఆ రోజు జరిగిన ఫోర్ కేసెస్ కాకుండా ఇంకా ఇంతకుముందు కూడా ఫైవ్ కేసెస్ వాళ్ళ మీద రిజిస్టర్ కావడం జరిగింది. ఈ మన ఎల్బీ నగర్ జోన్లో అయిన మూడు స్నాచింగ్ కేసెస్లో కూడా ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవర్ కావడం జరిగింది. అండ్ వాళ్ళిద్దరిని ఇవాళ అరెస్ట్ చూపించడం జరుగుతుంది. పదిహేడో తారీఖు రోజు.